Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. మంచి కస్టమైజేషన్కి కావాలి అనుకునే three cut sarees, black lovers black చూడండి ఎంత బాగుందో. చక్కగా షిబోరి స్టైల్ వచ్చింది, gap border style, eighteen inches border అండి మనకి. చాలా బాగుంది కదా, నిండుగా అయితే ఉంది ముచ్చటగా. మూడు ముక్కలు కేవలం వంద రూపాయలు. సో బాగుంది కదా కలెక్షన్, మిస్ అవుట్ అవ్వకుండా ఫాస్ట్గా.
కటింగ్ కూడా మేడం గుడ్ కటింగ్స్, పండగ చేసుకోవచ్చు ఎవరు వాళ్ళు ఎవరో కానీ.
ఓకే, అదిగో సో బండిల్స్, అదిగో గుడ్ కటింగ్స్ వచ్చాయటండి మూడు ముక్కల్లో కూడా.
చీరల చీరలకైనా వాడుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ పక్కా.
సూపర్, ఫైవ్ అండ్ హాఫ్ కంపల్సరీగా అయితే వచ్చేస్తుంది, కేవలం వంద రూపాయలు. మీరు వింటున్నది నిజమే, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. చీరలు కూడా యూజ్ అయిపోతాయని చెప్తున్నారు. ఐదున్నర ఉంది కాబట్టి హ్యాపీగా అయితే వేర్ చేసుకోవచ్చు. సో మంచి మంచి డిజైన్స్ అండి, అసలు ఇంత మంచి డిజైన్స్. That first fabric చూడాలి, ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, స్టాండర్డ్గా సూపర్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా బాగుంది. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. కేవలం వంద రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
చూడండి
అంటే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే, సో డైరెక్ట్గా వచ్చేవాళ్ళు అయితే you can purchase అనమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. ఈవెన్ సింగిల్స్ కొరియర్ చేస్తారు, బండిల్స్ కూడా కొరియర్ చేస్తారు. అసలు ఈ రెడ్ చూసారు ఎంత బాగుందో, ముచ్చటగా ఉందండి. సో మంచి బ్రైట్ రెడ్ అనమాట.
వైన్ కలర్,
ఇదిగో పట్టు చీరలు ఎక్కువ వచ్చేవి ఈ కలర్స్లోనే. దానికి మళ్ళీ గజరాజ్ డిజైన్ హైలైట్ బార్డర్ అయితే ఇచ్చి అసలు డిజైన్ ఇంతవరకు రాలేదు ఇట్లా ఈ ఫుల్ శారీస్లో వస్తాయి.
స్మూత్గా ఉంది మేడం.
అలాంటిది అసలు మూడు ముక్కల చీరల్లో బాగుంది, అది చాలా మెత్తగా ఉంది.
క్లాత్ కూడా స్మూత్,
నేను నమ్మనండి వాళ్ళు చెప్పిన, మళ్ళీ నేను కూడా చూస్తాను అనమాట, మళ్ళీ నన్ను తిడతారు అంతే.
లేదు స్మూత్ ఏం ఉండదు, స్మూతే.
ఇదిగో అసలు భలే ఉందండి చూడండి. మూడు ముక్కల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి త్రీ కట్స్లో కూడా.
కొంచెం ఆగండి మేడం.
మంచి బ్రైట్ కలర్ అండి, భలే ఉందే. థిక్ ఆరెంజ్కి మంచి బ్రింజాల్ కలర్, ఇది కూడా మళ్ళీ మీకు బార్డర్లో డిజైన్. వంద రూపాయల కంటే కళ్ళకు అద్దుకొని ఫాస్ట్గా కొనేసుకోవాలి. బా ఎల్లో ఐదున్నర వచ్చిందండి.
శారీస్కైనా వాడుకోవచ్చు.
చీరలు కూడా హ్యాపీగా వాడుకోండి. ఇందులో మంచి గ్రీన్ వచ్చింది, మళ్ళీ ఇట్లా మెరూన్ కలర్, బ్రౌన్ కలర్, చాలా బాగున్నాయండి చీరలు అయితే. అదిగో పళ్ళు డిజైన్ అండ్ ఓవరాల్ చీర డబల్ బార్డర్.
Half and half
ఓహో! అదిగో design super. Okay. Mom and daughter లాగా ఏదైనా సెట్ చేసుకుంటానంటే తీసుకోవచ్చు. ఓనీలకి వేరేది పెట్టుకొని, సో ఫైవ్ అండ్ హాఫ్ కాబట్టి రెండు స్కర్ట్స్ కుట్టించుకొని డిజైనింగ్గా ఏదైనా, ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట అన్నీ కూడా మీకు. Green and sorry green and red. Next colour super colour plain. భలే దీనికి రెడ్ కలర్ కానీ గోల్డ్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వేస్తే సూపర్ ఉంటుంది చీర. లుక్ కడితే ఇచ్చేయండి అంత బాగుంది. మంచి గ్రీన్ విత్ పింక్.
సేమ్లో ఇది ఒక కలర్.
అదే అసలు అదిగో సేమ్ స్టైల్ ఇంకొక కలర్ అనమాట. ఏదైనా వంద రూపాయలే. మూడు ముక్కలండి ఇవన్నీ, మూడు ముక్కల చీరల కలెక్షన్. ఐదున్నర మీటర్లు మంచి కట్స్ వచ్చాయి. సో చాలా బాగున్నాయి. ప్లెయిన్ బ్లాక్కి సింపుల్గా ఇట్లా మనకి ఎల్లో బార్డర్ అనమాట, golden yellow border.
Good cutting వచ్చింది మేడం, మొత్తం అన్ని గుడ్ కటింగ్.
మూడు ముక్కల్లో గుడ్ కటింగ్ అంటే చక్కగా అంటే సారీస్కి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అని అర్థం అనమాట.
Five and half
అట్లా ఇదిగో చూడండి, బ్రింజాల్ కలర్కి ఇట్లా రెడ్
పక్కా శారీస్కి వేసుకోవచ్చు. కాదే జాయింట్ రెండు జాయింట్లు పడతాయి, అయినా కూడా శారీస్ పనికి వచ్చింది.
బాగున్నాయి అనమాట. మీకు అసలు మంచి ఆఫర్ అయితే సార్, బంపర్ ఆఫర్ అండి. ఇగో చెక్స్ డిజైన్లో కూడా మూడు ముక్కలు చీరలు ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వకండి, కలెక్షన్ సూపర్ అయితే ఉందన్నమాట. వంద రూపాయలకే ఈ కలెక్షన్, ఓన్లీ వంద, షిప్పింగ్ ఎక్స్ట్రా. సండే షాప్ ఉండదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, దయచేసి వినండి.
రేపు సండే రిలీజ్ చేయండి. ఇది
ఏంటంటే హోల్సేల్లో తీసుకుంటాము తప్పదు అంటే అయితే కార్తీక మాసం స్పెషల్ ఆఫర్ ఇచ్చారండి. ఇది సండే రిలీజ్ చేస్తాను, సండే షాప్ ఓపెన్ చేస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా వచ్చేయండి. నార్మల్ డేస్ అవ్వదు అనుకునే వాళ్ళు ఎంచక్క ఆదివారం కూడా వచ్చి కొనేసుకోండి. అంటే జనరల్గా అయితే సండేస్ ఉండదు, కానీ కార్తీక మాసం ఆదివారం కూడా షాప్ ఓపెన్ చేస్తున్నారు. సో ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నప్పుడు ఇంకా తప్పదుగా అండి. ఆ ఫోన్స్ ఎత్తి లేదు లేదన్నా కన్నా ఇలా డైరెక్ట్ షాప్ వచ్చారనుకో వచ్చిన వాళ్ళు చూసుకుంటారు ఇంకా. సో వచ్చి నచ్చినవన్నీ చూసి అయితే పర్చేస్ చేసుకుంటారు. అండ్ దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, దయచేసి వినండి. విని నచ్చినవి హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. చూస్తున్నారు కదండి, orange with pink colour combination with చక్కగా బ్యాక్ సైడ్ అంతా లైన్స్, అసలు ఎంత బ్రైట్గా ఉందో తెలుసా. సూపర్ అంటే సూపర్ అండి. ఒక మంచి పికాక్ బ్లూ కాంబినేషన్, అసలు బుటీస్, వీవింగ్ బుటీస్, చెక్స్ డిజైన్. ఏంటండి ఈ కలెక్షన్ అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. భలే హైలైట్ ఉంది. అగో ఆ pink colour, peacock design, elephant design, అసలు ఎంత హైలైట్ ఉందో నిజంగా.
అంతకు మించి అన్నట్టుగా అసలు ప్రతీది హైలైట్ పీస్ అండి. ఈసారి వీడియో మీరు చూస్తే మూడు ముక్కల చీరల్లో కూడా ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చారో భలే ఉన్నాయి. Boxes design, checks, gap borders నిజంగా సూపర్ అన్నమాట. బట్ ఏదైనా హండ్రెడ్ రూపీసే. ఇవన్నీ మీరు ఎన్నైనా కొనుక్కోండి, ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అదనంగా ఉంటుంది అనమాట. మంచి కలర్కి పింక్ పేర్ చేశారు, చాలా బాగుంది. అండ్ రేడియం ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కదా. గ్రీన్కి రెడ్ కలర్. నెక్స్ట్ ఇది పికాక్ బ్లూ అంటారమ్మా, అదే కదా, పికాక్ కలర్ కాంబినేషన్కి చక్కగా ఇట్లా జింకలు లేలి డిజైన్ అండ్ ఇవి కూడా వీవింగ్ మళ్ళీ ఇక్కడ ఇచ్చింది కూడా.
వీవింగ్ వీవింగ్ మొత్తం వీవింగే వస్తుంది.
భలే ఉన్నాయి చీరలు అయితే. గ్రీన్కి వైన్. నెక్స్ట్ ఇట్లా చూడండి, అసలు సూపర్, ఇంకా భలే ఉంది కలెక్షన్ అయితే. ఆరెంజ్ విత్ పింక్ ఇంకొకటి కూడా వచ్చింది. సో ఇలా అందుకనే చెప్తాండి, వీడియో అనేది ఏంటంటే మీరు స్కిప్ చేయకుండా చూసారనుకో హ్యాపీగా ఉన్న డిజైన్స్ అన్నీ చూసి నచ్చినవి ప్రశాంతంగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక ఇట్లా వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నారు, చూసి మీరైతే అక్కడ టిక్ మార్క్ అనేది చేసుకోండి. టిక్ మార్క్ చేసి పంపిస్తే అవైలబిలిటీ అయితే చెక్ చేస్తారు. హోల్సేల్ తీసుకుంటాను బండిల్ అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి. ఇది సండే స్పెషల్ వీడియో అండి. ముచ్చటగా మూడు ముక్కల చీరల్లో ఆదివారం స్పెషల్ వీడియో అన్నమాట. వంద రూపాయలకే సరికొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేది ఈసారి Ambica sarees. First black open చేసాం చూసారా, అందులోనే మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్, అసలు భలే ఉంది చీర అయితే, సూపర్ అండి. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇంకంతే ఏం చెప్పలేము. మ్యాష్ మిలన్ ఉన్నాయి, డోలా ఉన్నాయి, ఏదైనా వందే. ఇదిగో సూపర్ సూపర్ అయితే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్ అయితే. చీరలకి హైలైట్. ఇంకా ఇదిగో ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్, నిన్నే ఏదో సీరియల్లో కట్టిందండి, జస్ట్ చేంజ్ చేస్తుంటే చూసాం. యాక్చువల్గా అంత ఫాలో అవ్వంగానే సేమ్ భలే ఉన్నాయి కలర్స్ డిజైన్లు మంచిగా. ఇది కూడా ఏంటంటే మనకి ప్లెయిన్ షైనింగ్ వస్తుంది, బాక్సెస్ డిజైన్ ఉంది, చక్కగా అటు ఇటు జరీ బార్డర్లు, మళ్ళీ మిడిల్లో ప్లెయిన్ స్టైల్ ఇచ్చి మల్టిపుల్ కలర్స్లోను డిఫరెంట్ థీమ్ అయితే వచ్చింది. ఇది కూడా హండ్రెడ్. ఏ రేట్ అయితే మారదు, స్టార్టింగ్ టు ఎండింగ్ ఇంక ఒకటే రేటు,
ఇదో రేటు అదో రేటు ఎందుకు మనకు?
ఇంకా మొత్తం ఒకటే మీకు. అదైనా ఇదైనా మూడు ముక్కలు వంద రూపాయలు అంతే. షిప్పింగ్ అను ఇచ్చేయండి. గ్రేకి బ్లాక్ డిఫరెంట్గా వచ్చింది. ఇంకా ఇగో ఇలాగే మనకు అందుకనే లెంది అయిపోతుంది, కానీ చెయ్యేమో ఆగరంటుంది. సో అది ఎలా వచ్చేసింది ఎలా వచ్చేసింది అని ఎగ్జైట్మెంట్ అనమాట.
ఇది పోయిద్దా? ఇది కూడా ఓపెన్
వీళ్ళు చూస్తున్నారా, అబ్బబ్బబ్బలే ఉంది. ఆరెంజ్ పింక్ గ్రీన్, ఇగో ఎల్లోకి పింక్, రంగు రంగుల చీరలు, నవరత్నాల చీరలు అబ్బబ్బలే వచ్చాయండి.
బ్లూకి బ్లూ
మొక్కల చీరలు చాలా బాగున్నాయి అన్నమాట. ఎన్ని రంగులు ఉన్నాయో మనకి.
ఓన్లీ
ఓకే, చూడండి, ప్లెయిన్లో కూడా వచ్చింది చక్కగా.
ఓన్లీ ప్లెయిన్లో టూ కలర్స్.
సో గ్రీన్ వచ్చింది, మంచి ఆరెంజ్ వచ్చింది, చిన్నది సింపుల్ చిన్న బార్డర్ అన్నమాట.
చిన్న బోర్డర్ అయినా పెద్ద బోర్డర్ కొంచెం చిన్న బోర్డర్.
ఇది కూడా చిన్న బార్డర్, అంటే చాలా మంది ఎక్కువ ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి చూసుకోండి. ఆరెంజ్ పింక్ అయితే ఒక ఫైవ్ అయితే ఉన్నాయి ప్రెసెంట్. ఇంకా బండిల్స్ ఉన్నాయి, మీకు ఏమైనా కావాలంటే కంపల్సరీ సండే స్పెషల్ వీడియో ఇదంతా కూడా మీకోసం సండే.
బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తా.
ఒక బండిల్ టు బండిల్ కావాలన్నా తీసేసుకోండి.
Thirty five బండిల్.
బండిల్కి ముప్పై ఐదు అయితే వస్తున్నాయి. Black, maroon, yellow colour combination. Sunday special video, super video అనమాట. అసలు భలే ఉంది నిజంగా, దేనికి అదే హైలైట్ అనమాట. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి, కలెక్షన్ అయితే అదుర్స్ అండి, సూపర్ అయితే ఉన్నాయి, దేనికి అదే హైలైట్గా. కలం సో గ్రీన్ ఆరెంజ్ ఒక్కసారి ఇక్కడ స్ట్రక్ అయింది. ఇదిగో కలంకారీలో కూడా వస్తుందండి, క్రీమ్ విత్ పింక్ కాంబినేషన్. ఇదిగో ఓవరాల్ డిజైన్ అయితే ఇట్లా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్కి వైన్ అండి. ఇది ఆరెంజ్కి మనకి త్రీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
Long frocks కానీ బ్రహ్మాండంగా ఉంటాయి మేడం గారు.
so చాలా బాగున్నాయి లాంగ్ ఫ్రాక్స్ ఇంకా అసలు ఇంకంతే కస్టమైజేషన్కి కళ్ళు మూసుకుని తీసుకెళ్ళిపోయి అబ్బబ్బా ప్లెయిన్ ఇదిగో చూసుకోండి, సూపర్ ఉందండి, ఇంకా హైలైట్ అన్నమాట.
శారీకి కూడా బాగుంటుంది మేడం.
దేనికదే ఇవాళ సూపర్ అండి. ఇంకా డిజైన్లు కానీ అసలు రేటు విషయానికి వస్తే ఇంకా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఇందా పది పొద్దు స్టార్టింగ్ ఒకటి వచ్చింది, ఇది ఇది వేరే
తక్కువ, అది వేరే కలర్, ఇది వేరే కలర్, కానీ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా సేమ్ అట్లానే ఉందన్నమాట. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉంది. మహేశ్వరి డిజైన్లో కూడా అయితే వచ్చింది, బ్లూ విత్ రెడ్.
రెండే వచ్చింది, ఎక్కువ రాలా.
సో ఇది కూడా చూసుకోవచ్చు. మహేశ్వరి అయితే రెండే వచ్చాయండి, ఎక్కువ అయితే రాలేదు. సో ఉన్న దగ్గరికి మీకు మొత్తం షేర్ చేసేస్తున్నాం బండిల్స్ వైజ్ కూడా. Yellow with pink colour combination, ఇట్లా చెక్ స్టైల్కి మంచి బిగ్ బార్డర్ అయితే ఇస్తున్నారు. అండ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇదిగో చెక్స్ స్టైల్. ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. మూడు ముక్కల్లో కూడా కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. కలెక్షన్ అయితే నిజంగా సూపర్. ఇయే కాదు, ఇంకా మీకు అక్కడ బండిల్స్ కూడా ఉన్నాయి.
బండిల్స్.
సో కావాల్సిన వీడియో కాల్ చేయండి. సండే స్పెషల్ వీడియో, మీరు షాప్ విజిట్ కూడా చేసి నచ్చిన అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మూడు ముక్కలు చీరలు కేవలం వంద రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.